Welcome to my channel Vocado vlogs. ఈరోజు నేను గోంగూర నిలువ పచ్చడి తయారు చేస్తున్నాను. గోంగూరను బాగా కడిగి కాసేపు ఆరబెట్టుకున్నాను. నిలువ పచ్చడికి కావలసిన పదార్థాలు: ధనియాలు, మెంతులు, జీలకర్ర, ఆవాలు, తెల్లగడ్డ, శనగబ్యాళ్ళు, చింతపండు, కరివేపాకు, ఎండుమిర్చి. ముందుగా కడాయి పెట్టి వేడి చేసుకుని అందులో జీరా వేసుకొని వేయించుకుందాం. శనగబ్యాళ్ళు కూడా వేద్దాం. అవి కొద్దిగా వేడయ్యాక మెంతులు కూడా వేసుకుందాం. అలాగే ధనియాలు కూడా వేసుకుందాం. ఆవాలు కూడా వేసుకుని స్లో ఫ్లేమ్లో వేయించుకుందాం. అలాగే ఎండుమిర్చి కూడా వేయించుకుందాం. వీటన్నింటిని కాసేపు వేయించి పక్కన పెట్టుకుని చల్లారనిద్దాం. తర్వాత గ్రైండ్ చేద్దాం. పాన్ పెట్టుకుని 2 స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. కడిగి పెట్టుకున్న గోంగూరను కాసేపు వేయించుకుందాం. ఇలా మగ్గనీయాలి. ఇంకా కాసేపు వేయించుకుందాం. వేయించి పెట్టుకున్న రెసిపీస్ అన్నీ చల్లారిపోయాయి. మిక్సీలో వేసుకుని తగినంత ఉప్పు వేసి గ్రైండ్ చేసుకుందాం. గోంగూర బాగా మగ్గిపోయింది. దీన్ని ప్లేట్లోకి తీసుకుని కాసేపు చల్లారనిద్దాం. తెల్లగడ్డని ఇలా కచ్చా పచ్చాగా దంచి పక్కన పెట్టుకుందాం. ఇలా ఒక గిన్నెలోకి తీసి పెట్టుకుందాం. గ్రైండ్ చేసుకున్న రెసిపీస్ అన్ని ఇలా వేయించి పెట్టుకున్న గోంగూరను కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకుందాం. అందులోనే కాస్తంత చింతపండు వేసి మిక్సీ పట్టుకుందాం. గోంగూరని ఇలా కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకున్న తర్వాత అదంతా ఈ గోంగూరలో వేసి బాగా మిక్స్ చేసుకుందాం. ఆ గోంగూరకు పోపు పెట్టుకుందాం. ఒక కప్పు ఆయిల్ వేసుకుందాం. ముందుగా వేడెక్కిన ఆయిల్లో ఆవాలు ఒక స్పూన్ వేసుకుందాం. చిటుపట్లాడనిద్దాం. అందులో కరివేపాకు వేద్దాం. అందులో కచ్చాపచ్చాగా దంచుకున్న తెల్లగడ్డలు కూడా వేసి వేయించుకుందాం. కాస్తని ఒట్టి మిరపకాయలు వేసుకుందాం. పోపు గోల్డ్ కలర్ వచ్చేసింది. అందులో మనం మిక్సీ పట్టుకున్న గోంగూరను కూడా వేసేద్దాం. స్టవ్ ఆఫ్ చేసుకొని మొత్తం మిక్స్ చేసుకుందాం. అంతే, రెడీ అయిపోయిందండి. ఎంతో రుచికరమైన గోంగూర నిలువ పచ్చడి రెడీ అయిపోయింది. ఇలాగే మంచి మంచి వంటకాలు చేస్తూ ఉంటాను. సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.